బంగారం ధరలు మరింత ప్రియమవుతాయని హెచ్చరికలు వినిపిస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా పెరుగుతాయని చెబుతున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రతిరోజు ధరలు పెరుగుతూనే వస్తున్నాయి కదా. బంగారం ఇక కొందరికే సొంతమవుతుంది అన్న అభిప్రాయము వ్యక్తమవుతోంది. బంగారం ఓ రకంగా మధ్యతరగతి వాసులకు కూడా అందకుండా ఉండటానికి, ధరలు విపరీతంగా పెరగడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ధరల ఒడిదుడుకులు, ద్రవ్యోల్బణం, డాలర్తో రూపాయి మారకం విలువ, విదేశాల్లో నెలకొన్న మాంద్యం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు, విధించిన అదనపు సుంకాలు, డాలర్ బలపడ్డం వంటి ప్రధాన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. బంగారం అంటే ఇప్పుడు అందరి వస్తువు కాదు, కొందరికే పరిమితమైంది. గత కొద్ది రోజులుగా బంగారం ధర 10 గ్రాములు 1.5 లక్షలకు చేరుకుంది. కిలో వెండి ధర 2 లక్షలు దాటేసింది. ఇక రానున్న కాలం కూడా బంగారం, వెండి ధరలు కొనుగోలు చేయడం కష్టమే అని అంటున్నారు. కేవలం సంపన్నులకు మాత్రమే వాటిని కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. మరోవైపు బంగారం, వెండి వస్తువులు విపరీతంగా పెరగడంతో వినియోగదారులు కూడా ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఎంచుకుంటున్నారు. 1 గ్రామ్ గోల్డ్ను ఎక్కువగా కొంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు పెట్టుబడి పెట్టేవారు సైతం బంగారం, వెండిపై కాకుండా మరొక చోట పెట్టుబడి పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇక పెళ్లిళ్లు, శుభకార్యాలు కూడా మరో 2 నెలల పాటు ఉండవు. మూడవి నడుస్తుండడంతో బంగారం, వెండి ఆభరణాల కొనుగోలు మాత్రం ఈ 2 నెలలు ఉండవు. అయితే ఈరోజు దేశంలో బంగారం ధరలు కాస్త తగ్గాయి అని చెప్పొచ్చు. వెండి ధరలు నిలకడగా ఉన్నాయి. 10 గ్రాముల బంగారం ధరపై 930 రూపాయలు తగ్గింది. ఉదయం 6 గంటలకు హైదరాబాద్ బులియన్ మార్కెట్లో నమోదైన బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,18,000 రూపాయల 840 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1,29,650 రూపాయలు. కిలో వెండి ధర 1,99,900 రూపాయలుగా నమోదైంది. మధ్యాహ్నానికి ధరల్లో మార్పులుండొచ్చు.